భద్రాచలంలో శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం వైకుంఠ ఏకాదశి ఉత్సవాలకు ముస్తాబైంది. సాయంత్రం తెప్పోత్సవం, రేపు ఉత్తర ద్వార దర్శనం కార్యక్రమాలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని దేవస్థానం అధికారులు తెలిపారు. తెప్పోత్సవంలో ఎలాంటి సాంకేతిక లోపాలు తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకున్నారు. ఇందులో భాగంగా హంసవాహనంతో ట్రయల్ రన్ నిర్వహించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ పరిసర ప్రాంతాల్లో టెంట్లు, తాత్కాలిక మరుగుదొడ్లు, డ్రెస్సింగ్ రూములు ఏర్పాటు చేశామని ఈవో దామోదర్ తెలిపారు. వైకుంఠ ఏకాదశి ఉత్సవాలకు సుమారుగా 60,000 నుంచి 80,000 మంది భక్తులు హాజరయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.
ఫోటో అండి, 50 రూపాయలు.
అసలు దాని నడవదు సార్, మొత్తం అదే పైలటే.
ఇదే సరిపోయింది.
రెండు రోజులు ఏముంది కదా, కలర్స్ కూడా.
డాక్టర్ సమ్మయ్య గారు కూర్చుండే జల్లిగా.
తాగుతా నీళ్ళు.
బోటి తలంబ్రాలు ఇవన్నీ కూడా తీసుకొని కొంతమంది పాదచారులు.
జై శ్రీరామ్. మన దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచల క్షేత్రంలో ఇప్పటికే మనకి 20వ తారీఖు నుంచి అధ్యయనోత్సవాలు స్టార్ట్ అయినాయి. మరి ఈ అధ్యయనోత్సవంలో భాగంగా ముఖ్యంగా 29వ తారీఖు ఈవినింగ్ తెప్పోత్సవం, 30వ తారీఖు మార్నింగ్ మనకి వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయి. మరి దీనికి గాను మనం 29వ తారీఖు ఈవినింగ్ నిర్వహించుకోబోయేటువంటి తెప్పోత్సవం సంబంధించింది ఇప్పటికే మన హంసవాహనం అన్ని కూడా సిద్ధంగా ఉంచుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా 30వ తారీఖు ఉదయం మార్నింగ్ నిర్వహించుకునేటువంటి వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. దీనికి గాను మనం ముఖ్యంగా అక్కడ VVIP sector, VIP, ABC, DE సెక్టార్లుగా విభజించుకొని సుమారు ఒక 4000 మంది మనకు అక్కడ కూర్చోడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా మనం ఆ రోజు వచ్చేటువంటి భక్తులు దర్శనానికి వచ్చేటువంటి సామాన్య భక్తులకు కూడా మనం సంబంధిత క్యూ లైన్లు అవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దీంతో పాటు మనకి పవిత్ర గోదావరి నదిలో చాలామంది భక్తులు అక్కడ స్నానం ఆచరించి దర్శనానికి వస్తారు కాబట్టి మరి అక్కడ గోదావరి తీరాన్ని కూడా మనం అక్కడ టెంట్లు, వాళ్ళకు సంబంధించినటువంటి తాత్కాలిక మరుగుదొడ్లు అవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకా భక్తుల రద్దీ దృష్ట్యా మనం ఇప్పటికే 1 లక్ష లడ్డూలు ప్రిపరేషన్ చేస్తున్నాం. దానికి సంబంధించి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా 6 కౌంటర్లలో కూడా మనం 6 కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి కావున భక్తులు ఈ ఏర్పాటు చేసినటువంటి ఈ సౌకర్యాలు ఇవన్నీ కూడా వినియోగించుకొని ఆ దేవుడి కృపకి పాత్ర కావాలని ఆహ్వానిస్తున్నాం. జై శ్రీరామ్.